అందరికీ నమస్కారం. ఇది మంచి ప్రభుత్వం అని చెప్పేసి దాదాపు 11 నెలల నుంచి ఊదురగొడుతున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం మరోసారి ఇది మంచి ప్రభుత్వం కాదు, ఇది ముంచే ప్రభుత్వం అని చెప్పేసి ఈరోజు ప్రజలందరికీ కూడా మరొకసారి వాళ్ళ దెబ్బ రుచి చూపించినారు. వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లుని ఈరోజు పార్లమెంట్ సాక్షిగా ప్రవేశపెడితే ముస్లింలకి మేము అండగా నిలుస్తాము. గతంలో మీరు ఒక్కసారి 2019 కావచ్చు, లేకపోతే అంత మునుపు చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారి మీద చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, ఇవన్నీ కూడా తిరిగేసుకుంటే నన్ను దాటుకొని వెళ్ళాలి మీరు ముస్లింలకు ఏమైనా చేస్తే అని చెప్పినటువంటి ఈ పెద్ద మనిషి ఈరోజు ముస్లింల హక్కులని కాలు రాసే విధంగా వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లుకి మద్దతు పలకడం అంటే ఈరోజు ముస్లింలని పూర్తిగా నట్టేట ముంచిన వ్యక్తిగా చంద్రబాబు నాయుడు గారు మిగిలిపోతున్నారనే విషయాన్ని ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. విభజించు పాలించు అని చెప్పేసి బ్రిటిష్ వాళ్ళు ఆనాడు ఏదైతే సిద్ధాంతాన్ని తీసుకువచ్చినారో వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు ఆ సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఘనత ఈరోజు బీజేపీ పార్టీది అని చెప్పేసి కూడా తెలియజేస్తారు. మరి బీజేపీకి ఒత్తాస పలుకుతూ ఈరోజు కూటమి నాయకులందరూ కూడా వారికి సహకరిస్తున్నారు. ఈరోజు వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు వల్ల మైనార్టీలకు ఎంత అన్యాయం జరుగుతుందని తెలిసి కూడా ఈరోజు దానికి మద్దతు ఇవ్వడం అనేది నిజంగా పాపం అనేది విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేయాలి. 30,000 మంది మహిళలు కానరావడం లేదు, ఆంధ్ర రాష్ట్రంలో కిడ్నాప్ అయినారని చెప్పి మాట్లాడినారు. మరి ఈరోజు 30,000 మహిళలు వచ్చినారా అని చెప్పేసి అడుగుతాను. టన్నుల కొద్దీ డ్రగ్స్ విశాఖపట్నం పోర్ట్లో దొరికినాయని చెప్పి చెప్పినారు. మరి ఆ కేసు ఏమైంది, సిబిఐ ఏమని తేల్చిందనే విషయాన్ని కూడా మీ అందరికీ తెలుసు. సిబిఐ దాంట్లో డ్రగ్స్ లేవు, అది డ్రై ఈస్ట్ మాత్రమే అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇంకొక వైపు వెళ్ళేసి సీజ్ the ship అని చెప్పేసి నడి సముద్రంలో ఉన్న పడవను ఆపినారు. మరి దాంట్లో ఏం దొరికిందో మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. మరి తిరుపతి లడ్డు విషయంలో కావచ్చు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎన్నో ఇటువంటి అబద్ధాలు చెప్పి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కావచ్చు, ప్రజల్ని మభ్యపెట్టి ఓట్లు వేయించుకొని ఈరోజు గెలిచినటువంటి ఆ కూటమి నాయకులు ఇప్పటికి కూడా తమ పందాన్ని మార్చుకోకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వచ్చినటువంటి మెడికల్ కాలేజీలు ముందుకు తీసుకెళ్లేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు ఆ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేసేసి అమ్ముకోవాలన్న పరిస్థితుల్లో చూస్తున్నారు. ఆఖరికి అంబేద్కర్ గారి విగ్రహం ఉన్నటువంటి పార్కును కూడా ఈరోజు ప్రైవేట్ పరం చేయాలని చెప్పి చూస్తున్నటువంటి దీన పరిస్థితిలో ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రం ఉంది అని చెప్పడానికి మాకు నిజంగా తలవంపులుగా ఉంది. మరి మీరు గొంతు నొక్కే కొద్దీ ఈ గొంతులు మూగబోయే గొంతులు కాదు, ఉద్యమించే గొంతులు. భారతదేశం అనేది ప్రతి ఒక్కరి దేశము, ఇక్కడ అందరం సమానమే అనే విషయాన్ని మర్చిపోకుండా India is a true secular country అని చెప్పేసి ప్రపంచానికి చూపించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. దానికి అనుగుణంగానే మేము కూడా నిరసన తెలియజేస్తున్నాం. YSRCP పార్టీ తరఫున ఈ యొక్క చట్టానికి పూర్తి వ్యతిరేకంగా ఉన్నామని చెప్పేసి మరొకసారి స్పష్టం చేస్తూ రేపు గాంధీ చౌక్లో నిరసన కూడా తెలియజేయబోతున్నాం. గాంధీ గారి విగ్రహం దగ్గర నిరసన తెలియజేయడానికి మేమందరం కూడా వస్తున్నాం. మీరందరూ కూడా రావాలి అని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ సాయంత్రం 5 గంటలకి గాంధీ చౌక్లో నిరసన తెలియజేయాలని చెప్పేసి తెలియజేసుకుంటాం.
మనకందరికీ తెలిసిన విషయమే, ఈ బీజేపీ ప్రభుత్వం మైనార్టీల హక్కులను కాలరాచే రకంగా ఎన్నో ఆకృత్యాలు చేస్తూ పోతూ ఉంది. అందులో భాగంగా వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్లును ప్రవేశపెట్టి దాన్ని మనకు తెలుసు, కొద్ది రోజుల క్రితం దాన్ని పాస్ చేసుకొని యాక్ట్గా చేయడం జరుగుతూ ఉంది. మైనార్టీలు ఇక్కడ బతికే హక్కు లేదా, మైనార్టీల ఆస్తులను కాపాడుకునే హక్కు లేదా అని మీ ద్వారా నేను అడుగుతా ఉన్నాను. ఈ కష్టానికి మైనార్టీ సోదరులందరూ, వాళ్లకు సపోర్ట్ చేసే హిందూ సోదరులందరూ, వాళ్లకు సపోర్ట్ చేసే క్రిస్టియన్ సోదరులందరూ రేపు మా మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్రకిషోర్ రెడ్డి ఆధ్వర్యంలో రేపు సాయంత్రం గాంధీ చౌక్లో 5 గంటలకు జరుగుతున్నటువంటి మైనార్టీలకు జరిగిన నష్టానికి జరుగుతున్నటువంటి పోరులో అందరూ వచ్చి పాల్గొని, వందలాదిగా పాల్గొని ఈ నిరసన కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. నమస్కారం.